అన్ని దానాలలో అన్నదానం గొప్పదని శాస్త్రం చెబుతోంది. ఎందుకంటే ఆహారం పెట్టిన వాడు జీవం ఇచ్చిన వారితో సమానం. ఆకలి అనేది అందరికీ ఒకటే, ధనవంతుడికి, పేదవాడికి, చివరికి రాజుకి కూడా. పేగు నిండితే మనసు ప్రశాంతం అవుతుంది. అందుకే అన్నం అనేది పవిత్రం, అన్నదానం అనేది గొప్పది. ఈ సత్యాన్ని తన జీవిత సూత్రంగా మార్చుకున్న మహనీయురాలు తరిగొండ వెంగమాంబ గారు. ఆకలి ఏలుతున్న రోజులలో చాలా మందికి తినడానికి గింజ దొరకని సమయంలో తరిగొండ వెంగమాంబ చేసిన త్యాగం అపూర్వం. వెంగమాంబ గారు తన దగ్గర ఉన్న ఆభరణాలను అమ్మి వచ్చిన సొమ్ముని ఉపయోగించి ఆకలితో వచ్చిన శ్రీవారి భక్తులకు అన్నం పెట్టేది. తన కడుపు ఖాళీగా ఉన్న పక్కవారి కడుపు నింపిన ఆనందమే ఆమెకు పరమానందాన్నిచ్చేది. ఆమె చేసిన సేవకు సాక్షాత్ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి సంతోషించారని శాస్త్రం చెబుతోంది. ఆ దయ వల్లే తిరుమలలోని వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రతిరోజు లక్షల మంది భక్తులు ఉచితంగా అన్నం తిని దీవెనలను పొందుతున్నారు. అది కేవలం అన్నం మాత్రమే కాదు, శ్రీవారు స్వయంగా పంపిన ప్రసాదం. ఆ సేవ చూసి నేటికీ శ్రీవారు తన చిరునవ్వుతో భక్తుల మీద కటాక్షాన్ని ఇస్తుంటాడు. ఈ అన్నదాన కేంద్రం గురించి మీకున్న అనుభవాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మిత్రమా. ఓం నమో వెంకటేశాయ.